లక్ష్మి గారు నమస్తే.
నమస్తే అండి లలిత గారు.
క్రోధినామ సంవత్సరం అంటే ఏంటి?
క్రోధినామం అంటే అందరూ కూడా మొట్టమొదటిగా ఏమిటండి క్రోధమట, మరి అవి జరుగుతాయిట ఇవి జరుగుతాయిట అని చెప్పి భయపడుతున్నాం మేమందరం కూడాను. పైగా కొంతమంది కొన్ని రకాలైనటువంటి భయంకరమైనటువంటి మాటలు చెప్తున్నారు, మాకు భయంగా ఉంది. ఏదో సినిమాలో చెప్పినట్టుగా భయపడటంలోనే ఉంది పడటం, కాబట్టి మనమేం భయపడక్కర్లేదు.
అంటే క్రోధి అంటే ప్రకృతి క్రోధిస్తుందనా, దేవుడు క్రోధిస్తాడనా, అసలు దేనికి?
మనం ఈ పండగ అసలు దేనికి సంబంధించింది? ప్రకృతికి సంబంధించినటువంటిది. అంటే మనం ప్రకృతి ఆరాధన, కాలాన్ని ఆరాధించాలి అని చెప్తారు కదా పెద్దవాళ్ళు. ఈ పంచాంగ శ్రవణం చేయటంలో ఉన్న ఆంతర్యమే కాకుండా ఉగాది పండగని మనము తెల్లవారుజామున మొదలు పెట్టుకొని సాయంత్రం వరకు గమనిస్తే మనం కాలానికి పూజ చేస్తాం, ప్రకృతికి ఆరాధిస్తాం. మనం ప్రకృతిని పాడు చేయనంతకాలం మన మీద క్రోధం చూపించదు. మనం ఎప్పుడైతే పాడు చేస్తామో, ప్లాస్టిక్ భూతాన్ని తెస్తామో, ఇంకో భూతాన్ని తెచ్చి పెడతామో, అప్పుడు మాత్రమే మనకి జరిగేటటువంటిది కష్టం నష్టం జరుగుతుంది. కానీ ఎటువంటి భయాలు అవసరం లేదు. ఎందుకని? ఈ పంచాంగ శ్రవణంలోనే ఉంది కదా, మనకి పంచాంగంలోనే చెప్తారు. మనకి చెప్పేటటువంటి పంచాంగంలో తిది, వార, నక్షత్ర, యోగకరణాలు ఇవన్నీ కూడా దాని గురించి ముందు మాట్లాడుకుందాం. కానీ అక్కడ మనకి ఆదాయ వ్యయాలు కూడా చెప్తారు చూడండి. దాని యొక్క ఆంతర్యం ఏంటి, ఎందుకు చెప్పారు? అరుగు మీద కూర్చొని చెప్పేవాళ్ళు, ఒరే నాయనా బలానా రోజు సూర్యగ్రహణం వస్తుందిరా, బలానా రోజు చంద్రగ్రహణం వస్తుందిరా, ఈ ఖగోళంలో ఈ రకమైనటువంటి మార్పులు జరుగుతాయిరా అని చెప్పి చెప్పేవాళ్ళు. ఈ లెక్కలు కట్టి చెప్పడం అనేటటువంటిది ఇప్పటి నుంచి ఉన్నది కాదు, ఎప్పటి నుంచో ఉన్నటువంటిది. ఎవరు భయపడక్కర్లేదు. క్రోధి అంటే ప్రకృతి ఏమీ శపించదు, అదేవిధంగా భగవంతుడు ఎప్పుడూ మనల్ని శపించడు. ఇంకొకళ్ళు అంటే మనుషులకి మనుషుల మధ్యలో కూడా క్రోధం ఏర్పడుతుందా అనే భయం కూడా చాలామంది వ్యక్తం చేయటం జరుగుతుంది. భయపడవలసినటువంటి పనేమీ లేదు, మనకంతా ఆనందంగా జరుగుతుంది. ఉగాది అంటే ఏమిటంటే యుగస్య ఆది ఉగాది అంటే యుగము ఆరంభమైనటువంటి రోజుగా ఈ రోజుని చెప్తారు. ఇక్కడ ఉగా అంటే రెండు అర్థాలండి. ఉగా అంటే నక్షత్రము అని, ఈ నక్షత్ర గమనాన్ని బట్టి మనకి ఉగాది ఈరోజు అని చెప్పడం జరుగుతుంది. ఇంకొకటి యుగ అంటే ఊకి యూకి తేడా ఉంది చూడండి. ఉగ అంటే నక్షత్రము, యుగ అంటే రెండు అని అర్థము. ఏమిటయ్యా రెండు అంటే మన కాలాన్ని 12 మాసాలు ఇందులో మార్పేమీ ఉండదు మనకి చైత్రం నుంచి కూడా గమనిస్తే. ఇక 6 నెలలు ఉత్తరాయణం, 6 నెలలు దక్షిణాయనంగా చెప్పారు.
దక్షిణాయనం.
ఇది యుగ అంటే అర్థం. ఇది రెండు ఆయనాలు ఉన్నాయిరా. ఈ ఉత్తరాయణంలో ఈ దక్షిణాయనంలో వచ్చేటటువంటి ఈ కాలంలో సంబంధించినటువంటి మార్పులు వస్తాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అది ఈ క్రోధినామ సంవత్సరం కావచ్చు, శోభకృతి కావచ్చు, ప్లవనామ సంవత్సరం కావచ్చు, ఏ సంవత్సరం అయినా కానీ మన పెద్దవాళ్ళు కొన్నిటికి ఏర్పాటు చేశారు. అదేమిటంటే ఇప్పుడు మనకి వసంత ఋతువు వస్తుంది. ఈ వసంత ఋతువులో ఒకసారి, శరద్ ఋతువులో ఒకసారి, ఈ 2 సార్లు కూడాను యముని యొక్క దంష్ట్రలు అవి బయటికి వస్తాయి, రా కోరలు బయటికి వస్తాయి.
హ్మ్.
ఒకటి ఇప్పుడు బయటికి వస్తే రెండవది ఆ దక్షిణాయనమైనటువంటి దాంట్లో శరదృతువులో బయటికి వస్తుంది. అప్పుడు అనేకమైనటువంటి అంటువ్యాధులు ప్రబలుతాయి. అందుకని ఇప్పుడు మనకి వసంత నవరాత్రులు అనే పేరుతో అమ్మవారి ఆరాధన, ప్రకృతి ఆరాధన చేయమన్నారు.
హ్మ్.
దీన్నే మనము చైత్ర శుక్ల పాడ్యమి నుంచి నవమి దాకా చేసుకునేటటువంటి వసంత నవరాత్రులు లేక రామనవరాత్రులు అనే పేరుతో చేసుకుంటాము. శరదృతులో మనకు తెలుసు అమ్మవారి ఆరాధన శరన్నవరాత్రులు అనేటి.
హ్మ్. హ్మ్.
అంటే ఇలా ఈ అమ్మవారిని ఎవరైతే ఆరాధిస్తారో, ప్రకృతిని ఎవరైతే ఆరాధిస్తారో వారికి ఎటువంటి బాధలు ఉండవర్రా అని చెప్పారు. భయపడవలసినటువంటి పనేమీ లేదండి.
హ్మ్.
యద్భావం తద్భవతి. ఎప్పుడూ కూడాను మనం పాజిటివ్గా ఆలోచించాలి. ఎప్పుడైతే మనం మనసులో మన మంచి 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 అనుకుంటూ ఉంటే ఖచ్చితంగా మంచే జరుగుతుంది.
హ్మ్.
కీడెంచి మేలంచమన్నారు కదండి అని ప్రశ్న మళ్ళీ నన్ను మీరు వేయచ్చు.
హ్మ్.
కానీ కీడు ఎప్పుడు పెంచమన్నారు? కొన్ని సందర్భాల్లోనే. అంతేగాని నేను ఇక్కడ అడుగు పెడితే ఇక్కడ ఎవరన్నా భూకంపం వచ్చి నా కాలు లోపలికి వెళ్ళిపోయిందా ప్రతిదానికి చెప్పలేదు వాళ్ళు, మన పెద్దవాళ్ళు.
హ్మ్.
కొన్ని విషయాలు ఆ మాట అనకపోతే మనం గుడ్డెత్తి చేలో పడ్డట్టుగా వెళ్ళిపోతూ ఉంటాం.
హ్మ్.
అందుకని వాళ్ళు కీడెంచి మేలంచరా అన్న మాట అంటల్లో ఉన్న ఆంతర్యం అది. ఆచితూచి అడుగు వేయాలి ప్రతి విషయంలో అని దానికి సంకేతంగా మన పెద్దవాళ్ళు ఆ మాట చెప్పారు.
హ్మ్.
కానీ అసలు భయపడవలసినటువంటి పనేమీ లేదు. ఏమంటే శోభకృతం పేరు బాగుంది, ఏమన్నా కొన్ని ఒడిదుడుకులు రాలేదా?
హ్మ్. చాలా వచ్చాయి.
ఉగాది అంటే మనకి ఇచ్చే సందేశమే అది కదండి.
హ్మ్.
ఉగాది పచ్చట్లో ఏముంటుంది?
హ్మ్.